అన్నా నా పేరు చుంచు భూలక్ష్మి హ్యాండిక్యాపే ఊరు దాటి ఎప్పుడు బయటకు రాలేదు ఈ రోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు కానీ మా ఊరోళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరికైతే ఇదే అసలు వికలాంగులు కూడా పని చేస్తారు మీరు ఒక మాట మా ఊరు వస్తారని మాట ఇవ్వండి అన్నా అంచులు వారి నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా మా ఇంట్లో దేవుడు గుట్లో మీ పట ఉంటదన్నా కుషిస్తుంది మా భూమికా గారు మీరు దిగింది పెద్ద బొమ్మన్నా మా అన్నయ్య గారికి మీరంటే ప్రాణం అన్నా మేము ఇద్దరం తెల్లవారితోనూ మూడింటికి రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కితే ఎక్కడికి తొమ్మిదిన్నరకు వచ్చామన్నా మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిప్ చేసి రాత్రి పదిన్నరకు కూడా రాత్రి నేను నిద్రపోలేదన్నా మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నా ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతూ అసలు మిమ్మల్ని చూడటం చాలు ఇంతసేపు మాట్లాడని మేడం గారు ఏమన్నా అనుకోని నాకు ఇంగ్లీష్ లో మాట్లాడటం రాదు వేరేగా మాట్లాడటం రాదు అన్న ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలి